చాలా మంది రాత్రి భోంచేసి బెడ్ మీద పడుకున్న తర్వాత ఏం చేస్తారు? మొబైల్స్ తీసి పక్కన ఉన్న వాళ్ళతో కూడా మాట్లాడుకోకుండా they will start scrolling. అవునా? చాలా మంది అదే చేస్తారు. They will feel that it is my time. పొద్దు నుంచి కష్టపడ్డాను, ఇప్పుడు బెడ్ మీద ఇలా పడ్డాను, ఇలా స్క్రోల్ చేస్తుంటే I get satisfaction అని అనుకుంటారు. అంతకన్నా గొప్ప సాటిస్ఫాక్షన్ వచ్చేది ఒకటి చెప్దాము అని అనుకుంటున్నా. ఏంటంటే బెడ్ మీద పడుకున్న తర్వాత జీవితంలో ముందుకెళ్ళాలి అని అనుకున్నప్పుడు ఫోన్ పక్కన పడేసి కళ్ళు మూసుకొని రేపటి రోజు, for example next day is a very big day అనుకో. ప్రతి ఒక్కరి లైఫ్ లో ఒక ఇంపార్టెంట్ డే ఉంటుంది కదా. అలాంటప్పుడు ఏం చేయాలంటే కళ్ళు మూసుకొని డీప్ బ్రీత్స్ రెండు మూడు సార్లు తీసుకున్న తర్వాత you start visualizing next day ఎలా ఉండాలనుకుంటున్నావు. ఫర్ ఎగ్జాంపుల్ ఇంటర్వ్యూకి వెళ్తున్నావు, కళ్ళు మూసుకో, చక్కగా ఉదయాన్నే అలారం కొట్టింది, లేచాను, స్నానం చేశాను, నాకు ఇష్టమైన light blue colour full shirt వేసుకున్నా, నేను ఫుల్ కాన్ఫిడెంట్ గా ఉన్నా, కాల్ వచ్చింది, లోపలికి వెళ్ళాను, చాలా బాగా పర్ఫామ్ చేశాను, ఓ my God మీలాంటి వాళ్ళ కోసమే చూస్తున్నాము మేము అని అతను అన్నాడు, thank you అన్నా, మంచి షేక్ హ్యాండ్ తీసుకొని మళ్ళీ నా బైక్ లో నేను ఇంటికి వచ్చాను అని పూర్తి స్టోరీని కళ్ళు మూసుకొని అలా విజువలైజ్ చేయాలి. అలా విజువలైజ్ చేసామనుకో మైండ్ కి నీ బ్రెయిన్ ని ఫూల్ చేస్తున్నట్టు మెల్లగా, అరే నాకు కావాల్సింది ఇది, ఎగ్జాక్ట్ ఇలాగే డిజైన్ చేయరు నా డేని. ఓకే పిచ్చిదే, దానికి ఏం చెప్తే అది వింటది. రేపు.